ఇది శివకేశవ సేవా సమితి అనేది నా సొంతం, నాకెవరూ సభ్యులు ఇప్పుడు ఏమీ లేదు.
హ్మ్.
ఒకరోజు నాకు కొన్ని సంవత్సరాల క్రితం, ఇది పద్దెనిమిదవ సంవత్సరం, పద్దెనిమిది సంవత్సరాల క్రితం నేను ఒక చిన్న ఉద్యోగం చేసుకుంటూ ఉండేవాడిని. ఈ చిన్న ఉద్యోగం చేసుకుంటే మా ఆవిడ ఒక టీచరు, వైశ్య సేవా సదనం అని గోదావరి గట్టు మీద ఉంది, అందులో ఆవిడ టీచరు.
హ్మ్.
అప్పుడు మేము ఏం మొదలు పెట్టారంటే, నాకు చిన్నప్పటి నుంచి ఆ కోరిక ఉంది. మొదలుపెట్టింది ఏమిటంటే, ఇలా వృద్ధులకి ఏమీ లేని వారికి దుప్పట్లు ఇద్దాం, చలికాలం బాధపడుతున్నారని మొదలుపెట్టాను.
హ్మ్.
ఒక పదో పదో పదిహేను దుప్పట్లతో మొదలుపెట్టాను. ఆ మొదలుపెట్టిన దుప్పటి కార్యక్రమం ఈరోజు ఈ స్థాయికి ఆ పరమాత్ముడు తీసుకొచ్చి మాతో చేయిస్తున్నాడు. గత నాలుగు సంవత్సరాల క్రితం ఒక బ్రహ్మాండమైన వ్యక్తి పరిచయం అయ్యాడు.
హ్మ్.
అది కూడా ఆయన ద్వారానే, ఆయన బాగా ఫ్రెండు డాక్టర్ మునిరెడ్డి ఆర్ఎంపి.
హ్మ్. హ్మ్.
ఆయన మా ప పుణ్యాత్ముడు. అంటే డబ్బుకు ఆశించే మనిషి కాదు ఏమండి, అందరికీ కూడా సేవా దృక్పథం ఉన్న వ్యక్తి.
హ్మ్.
ఈయన ద్వారా నాకు పరిచయం అయ్యాడు.
హ్మ్.
అంటే నేను సిక్ అయిపోయాను కరోనా టైంలో, అప్పుడు నాకు పరిచయం అయ్యాడు.
ఆ!
ఆ వ్యక్తి గురించి మీకు ఒక లైన్ ఏమిటంటే, గోదావరి మధ్యలో దీవులు ఉన్నాయి. ఆ దీవుల్లో చాలామంది కాపురాలు ఉంటున్నారు.
హ్మ్.
వాళ్ళందరికీ కోవిడ్ వచ్చింది, కానీ వాళ్ళు ఆ రేవు దాటి రాలేదు. అలాగా ఆ రేవుకి ఆయన గోదావరి దాటుకుంటూ వెళ్ళి నూట యాభై మందికి ఉచితంగా కరోనా ట్రీట్మెంట్ చేసి వాళ్ళందరినీ బతికించాడు.
హ్మ్.
ఆయన జ్ఞాపకార్థం ఆయన జ్ఞాపకార్థం ఎక్కడున్నా ఆ మహానుభావుడు ధన్యవాదాలు చెప్పుకుంటూ ఆయన జ్ఞాపకార్థం మీకు మీ సంస్థకి అన్ని మందులు ఇవ్వడం జరుగుతుంది. శివకేశవ సమితి ఆయన తలుచుకుంటూ ఈయన సహకారంతో, వీళ్ళందరి సహకారంతో దాదాపు అరవై మంది వ్యక్తులు ఈ కార్యక్రమానికి మీకు సహకరించారు. ఎక్కడెక్కడ వాళ్ళు కూడా వాళ్ళ పేర్లు కానీ ఏమీ లేదు, చెప్పి నేను ఒక్కనే వాట్సాప్ ద్వారా వాళ్ళు పంపించి ఏదో కాంటాక్ట్లో చెప్తుంటే వాళ్ళు ఈ ఆశ్రమాన్ని మేము చేస్తామని ఇంకా అంటుంటే వాళ్ళ ద్వారా ఒక అరవై మంది ద్వారా ఒక లక్ష పద్దెనిమిది వేల రూపాయలు ఈ ఆశ్రమం సేవకి వదిలింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ యాక్చువల్గా అయింది ఏంటంటే ఒక లక్ష అరవై ఎనిమిది వేల రూపాయలు మేము ఈ ఆశ్రమానికి ఏమండి మేము డొనేషన్ ఇవ్వడం, శివకేశవ సేవా సంస్థ మీకు డొనేషన్ ఇవ్వడం జరిగింది.
హ్మ్.
మొట్టమొదట ఒక కార్యక్రమం చేసే ముందు ఆశ్రమం యొక్క పూర్వపరాలు అన్నీ వెతుక్కుంటాం.
హ్మ్.
అలా వెతుక్కుని వెతుక్కుంటూ ఉంటే మాకు డాక్టర్ అడ్వైజ్ చేశాడు, ఆయన నువ్వు వెళ్ళి ఒకసారి అక్కడ చూడు, వాళ్ళకి అవసరం ఉందేమో అని చెప్పి. అలా రెండు పేర్లు ఇచ్చాడు.
హ్మ్.
రెండు పేర్లు ఇస్తే ఒకటి కడియంలో కుష్టి వ్యాధి కేంద్రం ఉంది, వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు.
హ్మ్. హ్మ్.
అది డాక్టరే గోల్డ్ రామారావు గారి దగ్గర అసిస్టెంట్ చెప్పాడు అన్నమాట.
ఆ!
అక్కడికి వెళ్ళండి సార్, మీరు అక్కడికి వెళ్ళి వాళ్ళకి ఇవ్వండి ఇవన్నీ.
వెతుక్కుంటే ఇక్కడికి వచ్చాం. వస్తే నువ్వు మొట్టమొదటి నేనే ఒక్కనే వచ్చాను. వచ్చేదంతా చూశాను. చూశాక రెండోది ఏంటంటే ఒక ఆయన ఏమన్నాడంటే, ఆ శివకేశవ సేవా సమితి కాదు, అమ్మా నాన్న వృద్ధాశ్రమం బోల్డంత డొనేషన్లు వస్తాయండి, ఫండ్లు వస్తాయండి, అక్కడ ఎందుకండి అన్నాను.
చౌదరి గారికి పరపర ఉంచండి.
సరే మన అందరి మాట వినాలి, గౌరవించాలి కాబట్టి నేను వచ్చి వెళ్ళి అడిగాను, ఈ దంపతులను అడిగాను, వాళ్ళు అట్టైనా లేదా ముందు చూసుకోండి అంటే అప్పుడు చెప్పి మాకేమీ రాదండి మీరు వచ్చి ఇచ్చారు. నేను ఆ మొన్నాడు వెంటనే ఆ పిల్లల్ని తీసుకెళ్ళి వాళ్ళకి ఫస్ట్ పాయింట్ ఇలాంటి ఆచార్యులు ఏం చెప్పారంటే వాళ్ళకి అన్నానికి అన్న వస్త్రాలకు లోటు లేకుండా ఉండడానికి, మన దాతలందరూ కూడా బాగుండడానికి, వాళ్ళకి బాగుండడానికి వాళ్ళకి కావాల్సిన వంట సామాన్ అంతా కొనివ్వండి అని ఫస్ట్ చెప్పారు. అందుకని అత్యవసరంగా వాళ్ళిద్దరినీ తీసుకెళ్ళి ఇలా కొనేసి ఆయనకి చెప్పాను, ఇలా కన్ఫర్మ్ చేశాను సార్ ఫలానా చోట అని చెప్పి ప్రొసీడ్ అని చెప్పి ఆయన రెండోసారి రెండో రోజు వచ్చి ఇక్కడ చూసి వెళ్ళాక ఆయన భోజనం చేయలేదు. అంత మనసు విప్పైపోయింది, మనసు వికలమైపోయింది పూర్తిగాను. ఎక్కడ పట్టుకున్నారండి బావగారు, ఎక్కడ పట్టుకున్నారండి ఏమా. ఆ రోజు నుంచి ఆ రోజు యాభై వేల రూపాయలు నా సొంత డబ్బు తీసి ముందు వాళ్ళ గిన్నెలు కొనిచ్చాను. అప్పుడు నాకు ఈ ఆశ్రమం ఏమిటి తెలియదు. రెండు మూడు రెండు మూడు నెగిటివ్ పాయింట్లు కూడా నేను ఫేస్ అయ్యాను. బట్ ఇవి మామూలుగా వస్తుంటాయి ఇలాంటి కార్యక్రమాలకి. అందుకని ఒక ఆయన చెప్పాను, నేనేం వాళ్ళకి డబ్బులు ఏమి ఇవ్వట్లేదు, సామాన్ ఇస్తున్నానయ్యా, నువ్వేం బాధపడదు, నీకు ఇష్టమైతే డొనేషన్ నువ్వు, లేదా నా బండి ఎక్కు నేను చూపిస్తాను, ఒకరోజు అక్కడ కూర్చో, పొద్దు నుంచి సాయంత్రం వరకు కూర్చో, వాళ్ళు రిక్వెస్ట్ చేస్తారు, నీకు ఒక కప్పు కాఫీ ఇస్తారు, భోజనం కావాలని చెయ్యి, నువ్వు చూడంటే మాట్లాడకుండా రెండు వేల రూపాయలు చేతులు ఇచ్చాడు అతను.
చాలా మంచి మాట చెప్పారు.
అర్థమైందండి? అది ఈ కార్యక్రమం వెనక దేవుడు ఈశ్వరుడు, వెంకటేశ్వర స్వామి, ఆ జిఎస్ స్వామి వారు, ఇలాంటి పెద్దలు ముందు మమ్మల్ని నడిపించారు. ఏమండి, నిజంగా రాత్రి పగలు వర్షంలో కూడా నేను మానకుండా నా టార్గెట్ని పూర్తి చేసుకోవాలనుకున్నాను. నా టార్గెట్ ఒక లక్ష పాతిక వేలు రావాలి, ఇప్పుడు ఒక లక్ష పద్దెనిమిది వేలు వచ్చింది. ఇంకా ఏడు వేల రూపాయలే నాకు బ్యాలెన్స్ ఉంది. ఆ ఏడు వేలు కూడా ఆ స్వామి ఆశీస్సులతోటి పూర్తి చేసి మీకు అన్ని అన్ని మీరు ఏదైతే లిస్ట్ ఇచ్చారో ఆ లిస్టులో అన్ని ఐటమ్స్ పూర్తి చేయడానికి నా సహాయశక్తిలో మేము ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు మేము ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు వాళ్ళకి, కానీ చాలా ఘనంగా స్వాగతం చెప్పి మంచి టీ కూడా మంచి టీ కూడా ఇచ్చారు.
టీ మర్చిపోవట్లేదు మా సారు.
వాళ్ళకి తొమ్మిదో తారీఖు హ్యాండ్ ఓవర్ చేస్తాం. చాలా thanks.
Srimannarayana నమో వెంకటేశ, నమో వెంకటేశ, జై జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
ఇక్కడికి వచ్చి ఎనిమిది ఎనిమిది ఆ. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. నమో వెంకటేశ.
ఈరోజు ఆచార్యులు, గురువు గారు, గురువులు, అలాగే వారి పేరు నాకు
Seshagiri Seshagiri.
Seshagiri.
Seshagiri Rao గారు శివ శివకేశవ సేవా సమితి తరపున ఓ రోజు వచ్చి అందరూ వచ్చినట్టే వారు కూడా వచ్చారు. వచ్చి చూసుకున్నారు. ఏంటండి ఇక్కడ మీకు ఏమైనా అవసరం ఉందా అని అడిగారు. అంటే మనం ఒక ఒక మనిషికే భారం అవ్వకూడదని మా వాళ్ళు నొక్కు నొక్కి చెప్తున్నారు మా స్టాఫ్. మీరు అలా కాదు, మీకు ఏం కావాలో చెప్పండి అని అడిగి అడిగి ఏం కావాలో మేము ఊహించని సహకారం, అన్ని రకాల సామాన్లు మాకు, దబరాలు, వంట సామాను, హాట్ బాక్సులు అన్నీ కూడా మాకు ఈ సంస్థకి ఏం కావాలో అన్నీ కూడా రకరకాలుగా అడిగి మరీ కొని ఇచ్చారు. మాకు చాలా అవసరమైన చాలా సహాయం చేశారు. అలా ఆచార్యులు, గురువు గారు, అలాగే వారు కూడా అంతా కూడా వచ్చి చక్కగా మాకు ఏం కావాలో అన్నీ చేశారు. అయితే ఇప్పుడు దాకా వెనకాల ఒక బిల్డింగు అసంపూర్తిగా నిర్మాణం జరిగి ఉన్నది. నా సాయి శక్తుల ఈ రోజుకి ఎవరిని కూడా ఒక రూపాయి అడగకుండా అంతవరకు నిర్మాణం చేయగలిగాను. మూడు ఫ్లోర్లు అవి వేసాను, గదులు అవి పోల్చాను. ఇంకా అక్కడితో నాకు శక్తి లేక ఆపేశాను. ఇక నుంచి దాతల దగ్గరికి వెళ్ళి మనం ఎవరినైనా సహకారం కోరాలి, వృద్ధులకి మంచి సేవ అందించాలి అనే భావంతో వారికి కూడా చెప్పగానే వెంటనే ఒక గదికి దానికి కావలసిన కిటికీలు కానీ, డోర్లు కానీ, టైల్స్ కానీ మా సంస్థ ద్వారా మేము వ్యక్తిగతంగా కూడా మేము చేస్తామని వారు ఎంతో ముందుకొచ్చారు. వారికి అలాగే ఆచార్యులు గురువు గారికి కూడా ప్రత్యేక శివకేశవ సేవా సమితి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సాక్షాత్తు ఈరోజు శ్రీమన్నారాయణే మా దగ్గరికి వచ్చి వీళ్ళందరి ద్వారా కూడా వచ్చి మమ్మల్ని ఈ కార్యక్రమాన్ని, ఈ బిల్డింగ్ మొదలు పెట్టమని తొలిగా ఈ రో ఈ రోజు నుంచి ఈ ఈ నిర్మాణం ఆగదని నేను కూడా మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఎందుకంటే చాన్నాళ్ళైంది ఆ బిల్డింగు, మాకు ఫండ్స్ లేక ఆగిపోయాం. ఇదే తొలిగా ఈ తొలి చెక్కు ఇదే తీసుకోవడం ఈ నిర్మాణం కొరకు శివకేశవ సేవా సమితి వారి తరపున వారి చేతి మీద శ్రీమన్నారాయణే ఇస్తున్నాడని మేము భావిస్తున్నాం.
దీని దీన్ని బట్టి దీన్ని బట్టి ఇంకా రావాలి, రావాలి, దీన్ని బట్టి ఇంకా చెక్కులు రావాలని కోరు.
నమో వెంకటేశ, నమో వెంకటేశ. భగవంతుడు వచ్చి మాకు తొలిగా శ్రీకారం చుట్టారు కనుక ఆ బిల్డింగ్ నిర్మాణం పూర్తవుద్దని నేను నమ్ముతూ వారికి, వారి సంస్థ సేవా సమితి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు నమస్కరించుకుంటున్నాను, తల వంచి నమస్కరించుకుంటున్నాను.
దీన్ని బట్టి ఇంకా
సభ్యులు నిలబడి పూర్తి చేశారు.
అలాగే శివ శివకేశవ సేవా సమితి తరపునే వెనకాల చాలా మంది సభ్యులు ఉన్నారు. అరవై మంది ఎంతమంది ఉన్నారని సుమారుగా తెలిసింది. వారు ప్రోత్సాహంతో ఈరోజు ఒక ఒక చెక్ ఒకటి ఇస్తున్నారు. ఎంతండి? లక్ష.
ఇప్పుడు అరవై వేలు, భోజనానికి నాలుగు వేలు, అరవై నాలుగు వేలు మీకు చెక్ ఇచ్చేస్తున్నాం.
అలా ఈరోజు ఆ బిల్డింగ్ నిర్మాణం కొరకు అరవై వేలు, నాలుగు వేల రూపాయలు వృద్ధులు భోజనాల కొరకు ఈరోజు చెక్కు రూపేణ వారు అందజేస్తున్నారు.
అరవై.
చాలా సంతోషం. మరొకసారి మా వృద్ధాశ్రమం తరపున, మా వృద్ధులందరి తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమో వెంకటేశ, నమో వెంకటేశ, నమో వెంకటేశ.
నమో వెంకట నమో వెంకట నమో వెంకట.
జై శ్రీమన్నారాయణ.
గారు మీరు మాట్లాడండి.
ఈరోజు చాలా సంతోషం. మా బిల్డింగ్ నిర్మాణం మూడు స్లాబ్లు అయిపోయి మా సొంత రూపాయలతో ఇప్పుడు దాకా ఖర్చు పెట్టి అంతవరకు నిర్మాణం చేయగలిగాం. నిర్మాణం ఆగిపోయింది. అది శివకేశవ సమితి వారికి తెలియపరిచాం. అయితే ఒక గది మటుకి మేము కంప్లీట్ చేస్తామని వారు ముందుకు వచ్చి తొలిగా శ్రీమన్నారాయణ పంపించారు. మాకు చాలా సంతోషం. అలాగే ఆచార్యులు గురువు గారు, అలాగే సార్ కూడా వచ్చి చాలా చక్కగా వాళ్ళ సభ్యులందరి దగ్గర కలెక్ట్ చేసి ఈ లక్ష ఇరవై వేల రూపాయలు చెక్కు ఈరోజు వృద్ధులకి నాలుగు వేల రూపాయలు భోజనానికి, మిగతాది ఆ రూమ్కి ఖర్చు పెట్టమని కూడా ఇచ్చారు. ఆ రూమ్కి శివకేశవ సేవా సమితి అని మనం నామకరణం కూడా చేస్తాం. చాలా సంతోషం అండి, ధన్యవాదములు. ఇదే తొలిగా మా నిర్మాణానికి, మా బిల్డింగ్ నిర్మాణానికి మాకు చెక్ వచ్చింది. వృద్ధులకి మరింత సేవ ఇంకా చేయగలుగుతామని, ఇలాంటి దాతలు ఉండబట్టే మేము ఇంకా సేవ చేయాలనే సంకల్పంతో ఉన్నాం. ఇంకా మంచి సేవను అందిస్తామని మీ అందరి ముందు తెలియపరుస్తున్నాం. Thank you.
దీర్ఘ సుమంగళి భవ, ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి మనోవాంఛ ఫలసిద్ధి.
దుప్పట్లు ఇచ్చేస్తాను, మీరు వచ్చేయండి.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా.
ద్వారకా తిరుమలవాస గోవింద, తిరుమల శ్రీనివాస గోవింద, వాడపల్లి శ్రీనివాస గోవింద.